ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అల్లిపురం నీలం రాజశేఖర రెడ్డి భవన్లో పత్రికా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి వల్లం నాగరాజు మాట్లాడుతూ కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వర్యం చేసే విధంగా అడుగులు వేస్తుందని దానికి నిదర్శనమే పది వైద్య కళాశాలను పీపీపి పేరుతో ప్రైవేటీకరణ చేస్తుందని మాట్లాడారు విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తాం ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తాం ఈ దేశంలో పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఎటువంటి ఆటంకాలు రాకూడదు దానికి మేమీ హామీ అని చెప్పేసి గతంలో లేనిపోని హామీలు ఇచ్చేది కోట ప్రభుత్వం అధికారులు రావడం జరిగింది తీర అధికారంలోకి వచ్చాక ఎవరైతే గత ప్రభుత్వం పేద వైద్య విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎవరైతే డాక్టర్లు ఎవరంటున్నారో వాళ్ళ కలవడం నెరవేరాలని చెప్పేసి గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొస్తే ఈరోజు కోటమూరు ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలల్లో పది మెడికల్ కళాశాలని పీపీపి పేరుతో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని పేరుతో ఈరోజు పూర్తిగా ప్రైవేట్ పనులు చేసే పరిస్థితి కనబడుతూ ఉంది నారా లోకేష్ గారు యువగల పాదయాత్రల్లో ఏదో గత ప్రభుత్వం పదిహేను మెడికల్ కాల కళాశాలను నిర్మించినప్పటికీ జీవో నెంబర్ వన్ నాట్ సెవెన్ వన్ ఎయిట్ తీసుకొచ్చి ఆ రోజు కేటగిరీ వైజ్ విభజించి కొన్ని సీట్లు అమ్ముకుంటా ఉందని చెప్పేసి గతంలో ఆరోపించినటువంటి లోకేష్ గారు మేము అధికారులు రాక జీవన నెంబర్ వన్ నాట్ సెవెన్ వన్ ఎయిట్ రద్దు చేసి పూర్తి స్థాయిలో వంద శాతం కన్నెర కోటాల్లో మేము అడ్మిషన్స్ ప్రక్రియ ప్రారంభిస్తాము వైద్య విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పిన నారా లోకేష్ పూర్తిగా పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి అప్పు చేపడాన్ని ఏ విధంగా మీరు తల్లిదండ్రులు విద్యార్థుల పక్షాన్ని ఉన్నారని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తూ చూడుగా ప్రయత్నిస్తూ ఉన్నాము అలాగే గతంలో ప్రైవేట్ పీజీ విద్యార్థులు స్థాపంగా మనం జీవనం నంబర్ రద్దు చేస్తామని చెప్పేసి యువగం పాదయాత్రలో హామీ ఇచ్చారు అలాగే పెండింగ్లో ఉన్న కాలేజ్ కాలేజ్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే ఎవరైతే ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకి పూర్తి స్థాయిలో భౌతిక వసతులు కల్పించి శాశ్వత భవనాలు కాటాయిస్తాం అలాగే వాళ్ళకు ఉన్నటువంటి యాభై మూడు రూపాయలు మేము సరిపోవడం లేదు మేము పెంచడం చెప్పేసి అనేక సార్లు మనకి హామీ ఇవ్వడం జరిగింది తీర అధికారంలో వచ్చాక పూర్తిగా విద్యా వ్యవస్థను పక్కన పెట్టి విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వహణ చేసే విధంగా వీళ్ళు వేస్తా ఉన్నారు వీళ్ళకి కావాల్సింది ఓన్లీ కేవలం ప్రైవేట్ కార్పొరేషన్ నారాయణ చైతన్య భాష్యం లాంటి విద్యా వ్యవస్థలకి తప్ప పేద విద్యార్థులు దృష్టిలో పెట్టుకుని విద్యా వ్యవస్థ చేసే విధంగా పెరవట్లేదు అని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ భావిస్తూ ఉన్నాం ఈరోజు చూసుకుంటే ఎవరైతే డిగ్రీ చేసిన విద్యార్థులు పీర్ స్కాలర్షిప్ పడక వాళ్ళ సభ్యుక్ కళాశాలలో ఉండి బయట ఉపాధి కోల్పోయే పరిస్థితి కనపడతా ఉంది ఏ కళాశాలలో చూసినా విద్యార్థులకు సర్టిఫికెట్ సకాలం ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ దాదాపు ఆరు వందల కోట్ల పైపాటి పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా తెలియజేస్తా తెలియజేస్తూ ఉన్నాయి ఈరోజు చూసిన మొన్నే ప్రైవే ప్రభుత్వ కాకకుండా ప్రైవేట్ డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో మా పెండింగ్ ఉన్నటువంటి ఆరు వందల కోట్లు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తేనే మేము మంచిగా విద్యార్థులకి విద్యాభ్యాసం చెప్పడం కావచ్చు మేము ఆ కళాశాలకు ముందు నడిపించుకోవడం అవుతుందని చెప్పేసి మనం మనం ప్రకటన చేయడం జరిగింది ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు విడుదల చేయకపోతే వాళ్ళు మన రాబోయే ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ బంధు కూడా ప్రకటించడం జరిగింది ఇవన్నీ చూస్తూ ఉంటే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడ కూడా విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా మనకు కనిపించటం లేదు కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ గారు స్పందించి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వందల కోట్ల పీఎస్ రియంబెసిమెంట్ స్కాలర్షిప్ పక్కన విడుదల చేయాలి పీజీ విద్యార్థులు సాపంగా మారినటువంటి డబ్బులు రద్దు చేయాలి ఏదైతే మొన్న మొన్న మీరు నిర్ణయం తీసుకున్న పది మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఆలోచన ఉప సభించుకొని పదిహేను మెడికల్ కళాశాలని పూర్తి స్థాయిలో కంట్రెండ్ కట్టలు జరిగే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ మేము తెలియజేస్తా ఉన్నాం ఈ అంశానికి సంబంధించి రేపు ఏఎస్ ఆధ్వర్యంలో గుంటూరులో వైద్య కళాశాల ప్రైవేట్ గా రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సదస్సు నిర్వహణ జరిగింది ఆ సదస్సు అనంతరం కూడా ఈ లోపు నారా లోకేష్ గారు ఆలోచించుకో పోతే భవిష్యత్తులో విద్యార్థుల ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున విద్యా వ్యతిరేక విధానం పట్ల పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం